ఇన్ని రోజులుగా కూడా మరి ఈ శ్రీనివాస్ విషయానికి, వర్షిణి విషయానికి వస్తే చాలా గట్టిగా కూడా పోరాడిన ప్రధానమైన ముఖ్య పాత్ర మరి శివరుద్ర స్వామిది అని చెప్పొచ్చు. మరి శివరుద్ర స్వామి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు మొత్తానికైతే ఈ శ్రీనివాస్ వర్షిణీలని హైదరాబాద్ కి రప్పించారు. ఆ అందులో ముఖ్య పాత్ర కూడా శివరుద్ర స్వామిది అనే చెప్పొచ్చు. స్వామి, ముఖ్యంగా మనస్ఫూర్తిగా మీకు మాత్రం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మా హిట్ టీవీ ద్వారా. ఎందుకంటే శ్రీనివాస్ అనే వ్యక్తి ద్వారా
కృతజ్ఞతలు. ఎందుకంటే ఆ రోజు శ్రీనివాస్ గడగడలాడించింది మీరే కదా. క్రాస్ క్వశ్చనింగ్ చేస్తే మిమ్మల్ని చేతబడి చేస్తాను అన్నాడు కాబట్టి మీరు కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టారు శ్రీనివాస్ మీద. మీలాంటి వాళ్ళు బయటకు రావాలమ్మా, న్యాయం గురించి మాట్లాడాలి, ధర్మం గురించి మాట్లాడాలి. సోదరులందరికీ, ఛానల్లో ఉన్న ప్రతి మీడియా సోదరులకి, సోదరిమణులందరికీ కృతజ్ఞతలు. ఒక సాధువుని నేను ఎంత ప్రయత్నం చేశాను అన్నది మీ అందరికీ తెలిసినదే. కాబట్టి ధర్మంలో అందరు గెలవాలి మనం.
ఒక మాట అయితే చెప్తాను స్వామి, ఏంటంటే శ్రీనివాస్ అనేవాడు అమాయకుడు, అమాయకుడు, అమాయకుడు అనే సంబోధించుకుంటూ వచ్చి ఎలా ఎంత పెద్ద అమాయకుడో కూడా నిరూపించారు స్వామి.
నిజమే, అమాయకుడు కాదు ఆయన గారు. ఆయన గారు చేసిన పనులను చూశారు కాబట్టి మీరందరూ గొప్ప నిర్ణయాలు తీసుకొని ఈ రోజు చాలా మంది బయటికి రావడం జరిగింది. ఇది నా నిరూపణ కంటే ముందు యావత్ తెలంగాణ ఆంధ్ర ప్రజల నిర్ణయంలో బలం ఉన్నది. ఆ బలానికి నిజంగా బలం తెచ్చినందుకు మీరందరికీ మరియు మీ అందరి కృతజ్ఞతలు. మేము పోరాడాం, మొదటి నుంచి మేము పోరాడుతూ వచ్చాం. తర్వాత ఆజాద్ గారు వచ్చారు, ఉమెన్ ప్రొటెక్షన్స్ వచ్చారు, ఆ రాధిక అనే అమ్మాయి వచ్చింది, వాళ్ళ మామలు వచ్చారు, ఆ అక్కడ వర్షిని వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. అందరూ ఒకరు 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 కూడా ఈ రోజు మనందరము ఒక బలంగా నిలబడడానికి మంచి నిర్ణయాలు కాబట్టి ధర్మం గెలుస్తుంది అని చెప్తూ మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. పోలీస్ అధికారులకి, తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న పోలీస్ అధికారులకు కూడా ప్రత్యేకమైన అభినందనలు చెల్లిస్తున్నాము. నమః శివాయ నమః.
Thank you so much Swami.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.